ఓం గం గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. నా పేరు జయలక్ష్మి. జయలక్ష్మి జ్యోతిష్యాలయానికి స్వాగతం. ఈ వీడియోలో మేష లగ్నంలో పుట్టిన వారి లక్షణాలు తెలుసుకుందాం. మేష లగ్నంలో పుట్టినవారు మధ్యమ దేహం కలవారుగా ఉంటారు. వీరికి విశాలమైన ముఖము, పెద్ద తల ఉంటుంది. గుండ్రని నేత్రములు, ఒత్తైన కనుబొమ్మలు ఉంటాయి. చిన్న గడ్డం, పొడవైన కంఠము ఉంటుంది. నిశితమైన చూపులు కలవారుగా ఉంటారు. శరీరం నందు ప్రాణశక్తి, వేడి అధికముగా ఉంటుంది. వీరిలో ఉగ్రత్వము, చపల చిత్తము కలిగి ఉంటారు. పనుల యందు చొరవ అధికముగా చూపిస్తారు. వీరిలో స్వంత భావనలు ఎక్కువ. తెలివితేటలు వీరికి ఎక్కువగా ఉంటాయి. ఆటల యందు ఆసక్తి ఉంటుంది. వీరు తొందరగా సహనం కోల్పోతారు. వీరికి ఏ విషయంలో కూడా దూరదృష్టి ఉండదు. తనకు తానుగా తాను చేయవలసిన పనిని నిర్ణయించుకోలేకపోతారు. ఏ విషయం నందు కూడా చాలా కాలం ఏకాగ్రత ఉండదు. అనేక విషయాలలో తలదూర్చి ఏ విషయంలో కూడా విజయం సాధించలేకపోవడం వీరి లక్షణం. వీరి బలహీనత పొగడ్తలకు లొంగిపోయి ఒక్కొక్క మారు ఇబ్బందుల్లో పడతారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటం, కయ్యానికి కాలు దువ్వటం వీరికి ఉన్న గుణం. అత్యాశ, ఈర్ష్య, లోభీగుణము ఉంటాయి. వీరు ఎదుటివారు చెప్పేది వినరు. ముందుగా తామే మాట్లాడుచూ ఉంటారు. కోపము, అంతర్గత భయము, తండ్రితోటి విభేదాలు ఉంటాయి.
విదేశాలకి వెళ్ళాలనే కోరిక ఎక్కువ. గొప్పవారు కావాలనే కోరిక కూడా ఉంటుంది. ధనం దుబారాగా ఖర్చు చేస్తారు. జీవన విధానంలో ఉద్యోగము, నివాసము, వాహనము లాంటివి కొన్ని విషయాలలో తరచు మార్పులు కోరుకుంటారు. దయా, దాన, ధర్మగుణాలు ఉంటాయి. వీరికి బాల్యదశ బాగుండదు. యవ్వన దశలో సుఖపడుదురు. సామాజిక వ్యవస్థ యందు మంచి స్నేహితులు కలిగి ఉన్నత వ్యక్తుల ఆదరాభిమానాలు లభించగలవు. మేషలగ్నం వారికి యోగించే గ్రహాలు కుజుడు, రవి, గురువు, చంద్రుడు, కేతువు. ఈ గ్రహాలు ఒకటి, ఐదు, నాలుగు, ఏడు, తొమ్మిది, పది ఈ భావాలలో ఎక్కడ ఉన్నా మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ లగ్నం వారికి యోగించే రంగులు మెరూన్, ఎరుపు, పసుపు, తెలుపు, పింక్. ఈ రంగుల వాహనాలు లేదా వస్త్రాలు లేదా వస్తువులు బాగా యోగిస్తాయి. ఈ లగ్నం వారికి అనుకూలించే వారములు మంగళవారము, గురువారము, సోమవారము, ఆదివారములు మంచివి. ఈ లగ్నం వారికి యోగించే రత్నములు కెంపు, ముత్యము, పుష్యరాగము, పగడము మంచివి. ఈ లగ్నం వారికి యోగించే అదృష్ట సంఖ్యలు ఒకటి, రెండు, మూడు, తొమ్మిది. ఈ సంఖ్యలలో ఏదైనా మంచిదే. ఈ లగ్నం వారికి స్థిరాస్తులు ఈ దిక్కులో రోడ్డు ఉన్న స్థలము కానీ, ఇల్లు కానీ చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. అవి తూర్పు, ఈశాన్యం, దక్షిణం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. జ్యోతిష్ జయలక్ష్మి జ్యోతిష్యం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.